ఫస్ట్ ఆలుగడ్డలు ఉడకపెట్టుకొని చేసుకోవాలండి. దాన్ని చిన్న చిన్న పీసెస్గా తీసుకోవాలి మనం.
ఓకే, సో ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టారా?
ఉడికించి పెట్టాను, అందుకని ఆలుగడ్డలు చిన్న పీసెస్ తీసుకున్నాను. ఇప్పుడు బాండీ పెట్టాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆవాలు ఇవి వేసుకోవాలండి.
ఓకే, ఆవాలు, జీలకర్ర, మినపప్పు.
పోపు అంతే, మినప్పప్పు కొంచెం వేసుకోవాలి.
సో దీంట్లో మనం శనగపప్పు కానీ కరివేపాకు కానీ వాడటం లేదు.
ఏం అక్కర్లేదండి, ఉత్త ఆవాలు జీలకర్ర కొంచెం మినప్పప్పు.
ఓకే, ఆలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసే ఉడికిస్తారండి?
లేదండి, ఉత్త మామూలుగా దుంపలకి ఉడికించేసి దాన్ని పీసెస్ చేసుకుంటే.
అవసరం. ఓకే ఓకే. ఎక్కడ నేర్చుకున్నారు రంగనాయకి గారి వంటకాన్ని?
నాకు మా నాన్నగారు నేర్పించారండి.
మీ నాన్నగారు నేర్పించారా? ఓ, ఇప్పటి వరకు అందరూ వాళ్ళ అమ్మగారుల దగ్గర అత్తగారుల దగ్గర నేర్చుకున్నారు.
నాకు మా నాన్నగారి అన్నీ ఎక్కువ అన్నీ మా నాన్నగారే నేర్పిస్తారు అన్నీ.
అవునా?
అన్నీ ఇది మనం మూత పెట్టుకొని ఈ లోపల గసగసాలు కొబ్బరి అన్నీ మిక్సీ చేసుకుంటే పేస్ట్ లాగా చేసుకొని
ఓకే, పేస్ట్లా చేయాలా దాన్ని? ఓకే, సో ఇందులో ఏమేంటి గ్రైండ్ చేయాలో ఒకసారి వేస్తారా?
కొబ్బరి
కొబ్బరి, పచ్చిమిరపకాయలు.
గసగస కొంచెం నీళ్లు పోసి గ్రైండ్ చేయ
సో దీన్ని ఒక బౌల్లోకి తీసేద్దామండి.
బౌల్లోకి తీసి
సో దీంట్లో ఇంకా వాటర్ మిక్స్ చేయొచ్చు అంటారా?
కొంచెం వాటర్ మిక్స్ చేయొచ్చండి.
సరిపోతుందా?
చాలు చాలు చాలు.
ఓకే, సో పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఈ ముక్కలు మగ్గేమో ఒకసారి చూద్దామండి.
ఉడికే ఉంటాయండి, ఉడికే ఉన్నాయి కాబట్టి.
ఓకే,
ఇప్పుడు ఈ గ్రేవీ ఉంది కదా, చక్కగా ఇందులో వేసేయాలి.
ఓ
కొంచెం వాటర్ పోయిరా
సరిపోతుందా?
ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చేసి దించేస్తే అయిపోతుంది.
ఓ, వైట్ కలర్లో ఉంది, కొబ్బరి వేసాం కాబట్టి. ఓకే,
కొంచెం కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
దీంట్లో పచ్చిమిరపకాయలు వేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఇంకా మళ్ళీ కారం వేయాల్సిన అవసరం.
కారం అక్కర్లేదండి, పొడి కారం ఏమీ అక్కర్లేదు. కమ్మగా ఉంటుంది కూర. చపాతీ పూరి దాంట్లో పిల్లలు కూడా తినచ్చు.
పిల్లలకు కూడా పెట్టచ్చేమో.
గసగసాలు కూడా చాలా మంచివి కదా.
ఓకే, ఇలా ఎంతసేపు ఇది ఉడకాలండి?
ఒక్క టూ మినిట్స్ ఉంటే చాలండి, ఉడికిపోతుంది.
ఓకే, మూత పెట్టాలా?
కొంచెం మూత పెడితే ఏంటంటే మగ్గినట్టు.
ఒకసారి చూద్దామండి.
చూద్దామండి. అయిందండి, రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయినట్టేనా? ఓకే,
స్టవ్ స్టవ్ ఆర్పేసి మనం బౌల్లోకి తీసుకుందాం.
ఇది ఎవరికైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా మనం తొందరగా తయారు చేసుకోవడానికి బాగుంటుంది కదండి.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. గార్లిక్ చేసుకుంటే సరిపోతుంది చక్కగా.
ఓకే, కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నారా? ఓకే
రెడీ అయిపోయింది ఆలు కస్కస్.
ఓకే. ఆలు గస్కస్ కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూద్దాం. ఆలు గస్కస్ కి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన ఆలు, కొబ్బరి, గసగసాలు, పచ్చిమిరపకాయలు, నూనె, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొత్తిమీర. ఆలు గస్కస్ తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి నూనె వేసి పోపు దినుసులు వేసి వేగిన తరువాత ఉడికించిన బంగాళదుంపలు కూడా వేసి వేయించాలి. ఈ మిశ్రమంలో కొద్దిగా నీరు పోసి ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఈ మిశ్రమం ఉడికేలోపు కొబ్బరి, పచ్చిమిరపకాయలు, గసగసాలు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్ ని తర్వాత బాగా ఉడికిన బంగాళదుంపల మిశ్రమంలో కూడా వేసి బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే ఆలు గస్కస్ సిద్ధం. చూసారు కదండి, ఆలు గస్కస్ కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూద్దాం. చాలా మంచి స్మెల్ వస్తుందండి. రంగనాయకి గారు, మీరు చెప్పినట్టుగా ఆలు గస్కస్ చాలా టేస్ట్ గా ఉందండి. మీరు అన్నట్టుగానే చాలా లైట్ గా ఉంది, ఎక్కువ కారం లేదు, చిన్నపిల్లలు కూడా తినేస్తారు దీన్ని.
అలా శబ్దం కారం ఉండదండి. అవును, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. మరి ఇంత చక్కటి వంటకాన్ని తయారు చేసిన సఖులందరికీ పరిచయం చేసినందుకు సఖీ వంటల సందడి తరఫున మీకు ధన్యవాదాలండి.
ఓకే, thank you అండి.
సో సఖులు చూస్తున్నారు కదా, మరి ఇలాంటి చక్కటి వంటకాన్ని మీరు కూడా తయారు చేసి మన సఖులందరికీ పరిచయం చేయాలనుకుంటున్నారా? అయితే మీరు కాల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. ఈ నంబర్కి డయల్ చేయండి. మన సఖీ వంటల సందడిలో మీరు కూడా పాల్గొని మన సఖులందరికీ మీకు వచ్చిన వంటకాన్ని పరిచయం చేయండి. చూసారుగా, ఇది ఈనాటి వంటల సందడి.